The company taluka scenario, company taluka system enti అన్నది ఫస్ట్ అర్థం చేసుకుంటే ఈ మైగ్రేషన్ ప్రాసెస్ అనేది చాలా చిన్న విషయం అండి. ఫర్ ఎగ్జాంపుల్ అంటే దీనికోసం మనం ఇంతగా పట్టించుకోవాలా అంటే ఒక విధంగా ఓకే, టైం ఆస్పెక్ట్లోని మనందరికీ కూడా హర్రీ ఉండొచ్చు. హర్రీ అనే కాదండి, ఆల్రెడీ చాలా మంది డిపెండ్ అయి ఉన్నాం, దీనికోసం ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నాం అండి. అంటే ఒక ఆశతో బతుకుతున్నాం. కాబట్టి ఫస్ట్ కంపెనీ తాలూకా బేస్, కంపెనీ ఏ విధంగా ప్రయాణం చేస్తుంది, కంపెనీ ఏ విధంగా వెళ్తుంది, ఏ స్టెప్ తీసుకుంది అన్నది కూడా మనం ఆలోచించాలండి. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో కంపెనీ ఏం ఆలోచిస్తుందండి, ఇప్పుడు ప్రజెంట్ మనం లాంచింగ్ ప్రాసెస్లోకి అడుగు పెట్టామండి. అందులో ఒక భాగమే మైగ్రేషన్. ఫస్ట్ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి సార్ ప్రతి ఒక్కరుని. అంటే మేబీ ఇది ముఖ్యంగా ఈ పాయింట్ నేను ఎందుకు కవర్ చేస్తున్నా అంటే చాలా మందికి ఈ టైంలో మైగ్రేషన్ ఎందుకు చేశారో కూడా తెలియదండి. అంటే maybe they are been concentrated with negative people, whatever it maybe the question, అది పక్కన పెట్టండి వాళ్ళు. కానీ మనం ఫస్ట్ బేస్ ప్రకారం ఆలోచిస్తే ఆ విధంగా కంపెనీ ఆలోచిస్తుందండి. ఈచ్ అండ్ ఎవ్రీ టూల్ ఒక ఇండివిజువల్ ప్రొప్రైటరీ టూల్స్ అండి, మన ఓన్ టూల్స్, మన ఓన్ టెక్నాలజీ. సార్ ఇది ఒక్కసారి గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా. మన తాలూకా ఓన్ డేటా సెంటర్లోకి ఈ తాలూకా ఏదైతే ఇప్పటి వరకు మనం వాడుతున్న అమెజాన్ వెబ్ సర్వీస్ లోని ఏదైతే AWS అవ్వండి, ఏదో ఈ డేటా అనేది ఉందో, ఇది డేటా మైగ్రేట్ చేయడం జరుగుతుందండి. డేటా మైగ్రేషన్ అనేది చాలా అది మనం అనుకున్నంత సింపుల్ కాదు సార్. దాని తాలూకా సిస్టమ్, దాని తాలూకా వ్యవహారం వేరండి. సో ఆ పాయింట్ ఆఫ్ ఆస్పెక్ట్ లోని కంపెనీ డేటా మైగ్రేషన్ చేస్తున్నప్పుడు ఒకటే కాదండి, మీరు ఒకటే మనం గుర్తుపెట్టుకోవాలి. మైగ్రేషన్ లో చిన్నది ఈ పాయింట్స్ నేను టచ్ చేసిన సబ్జెక్ట్ లోకి వెళ్తాను. మైగ్రేషన్ అనేది డేటా మైగ్రేషన్ లోకి వెళ్ళేటప్పుడు ఒక్కసారి చూడండి, మనం అనుకుంటాం మైగ్రేషన్ అంటే ఏముందండి, మన వెబ్సైట్ కదా అనుకుంటాం. అసలు మైగ్రేషన్ చేయాలంటే ఏంటండి, ఫస్ట్ మనం ఆలోచించాల్సింది ఏంటంటే మన onpassive వెబ్సైట్ మైగ్రేట్ అవ్వాలి. onpassive వెబ్సైట్ తర్వాత ముఖ్యంగా మనం ఆలోచించాల్సింది ఏంటంటే దాంతోపాటు మన onpassive తాలూకా ఎకో సిస్టంలో ఉండే మన తాలూకా ఎకో సిస్టమ్, మన onpassive తాలూకా వెబ్సైట్ వేరు, ఎకో సిస్టమ్ వేరండి. ఎకో సిస్టమ్ కూడా మైగ్రేట్ అవ్వాలి. అంటే it should be పర్టికులర్గా 100% సక్సెస్ఫుల్గా వెళ్ళాలండి. అదే కాకుండా మన onpassive లో టూల్స్ అండి, ఏదైతే టూల్స్ ఉన్నాయో ప్రతి టూలు కూడా పర్టికులర్గా మన ఓ కనెక్ట్ అవనియండి, మన తాలూకా ఓ మెయిల్ అవనియండి, ఓ నెట్ అవనియండి, ఓ ట్రాకర్ అవనియండి, ఓ ట్రిమ్ అవనియండి, ఇప్పటివరకు మనకు తెలిసిన టూల్స్ ఇవే కదా, ఇంటిగ్రేట్ అయ్యి ఉన్న టూల్స్. ఇవే కాకుండా రేపొద్దున పెయిడ్ టూల్స్ కూడా రాబోతున్నాయి. ఆల్రెడీ కంపెనీ మనకి మన యాష్ సారు వెబినార్ లోనే అనౌన్స్ చేయడం జరిగింది, పెయిడ్ టూల్స్ కూడా మేము దగ్గరలో లాంచ్ చేస్తున్నాం, వీలైతే విత్ ఓ కనెక్ట్ అని కూడా చెప్పారండి. సో వీటన్నిటినీ కూడా మైగ్రేషన్ పార్ట్ లోకే వస్తాయండి, ఇవి కూడా టూల్స్ కూడా వెళ్ళాలి. దాంతోపాటు ముఖ్యంగా అక్కడితో అయిపోయింది కాదు కదండి, మన ఫౌండింగ్ మెంబర్స్ తాలూకా డేటా ట్రాన్స్ఫర్ అవ్వాలండి.
మన ఫౌండింగ్ మెంబర్స్ తాలూకా డేటాతో పాటు even though the customers data. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి సార్, మన ఫౌండర్స్ ఎవరైతే 1.4 మిలియన్ పీపుల్ ఉన్నారో వీళ్ళందరినీ క్రాస్ చేస్తారండి already customers. Already holding tank లో దగ్గర దగ్గర మనకి ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ బ్యాకే విన్నాం మనం, దగ్గర దగ్గర 5 మిలియన్ నుంచి 6 మిలియన్ వచ్చారండి అని అన్నారు. అంటే చూడండి, ఎందుకు www.onpassive.com కోసం మనం బుర్జ్ ఖలీఫాలో మనం 2023 మార్చ్ నుంచి స్టార్ట్ చేస్తామండి షోస్, మనం అడ్వర్టైజ్ చేయడం, దాన్ని బ్రాండింగ్ అంటామండి. మనం బ్రాండింగ్ చేయడం స్టార్ట్ చేస్తాం. అదే కాకుండా ఈ మెట్రో స్టేషన్ ద్వారా కూడా బ్రాండింగ్ చేయడం జరుగుతుంది. అది ఒక పెద్ద సబ్జెక్ట్ అయిపోద్ది. సో మన తాలూకా అడ్వాంటేజ్ అంటే మన కంపెనీ తాలూకా బ్రాండింగ్ ఒక సిస్టమేటిక్ గా ఒక పద్ధతిగా వెళ్తుందండి. అది చాలా చిన్న చితకది కాదండి. దాని అది కూడా ఒక ఇన్నోవేటివ్ ప్లాన్ లాగా, ఇన్నోవేటివ్ ఇప్పటివరకు ఏ కంపెనీ కూడా లేదండి. ఒక స్టేషన్ కి, మెట్రో స్టేషన్ కి మన onpassive పేరు పెట్టారంటే ఒక్కసారి ఆలోచించండి సార్, కంపెనీ తాలూకా బ్యాక్గ్రౌండ్ ఏంటి, కంపెనీ తాలూకా స్ట్రాటజీ ఏంటి, కంపెనీ తాలూకా కెపాసిటీ ఏంటి, ఫస్ట్ అది ఆలోచించండి. నేను ముఖ్యంగా ఈ పాయింట్ ఎందుకు నొక్కి నొక్కి చెప్తున్నానంటే, with 10 years agreement, with 10 years agreement తోని మన కంపెనీ ఆ విధంగా స్ట్రాటజీ చేయడం వలన ఆటోమేటికల్లీ కస్టమర్స్ వచ్చారు. అది ఏ కంట్రీ అండి? దుబాయ్ లాంటి పెద్ద బిగ్గెస్ట్ కంట్రీ. అక్కడ ఉండే లీగాలిటీస్ అన్ని కూడా తెలుసు కదా. ఏదైనా కూడా అల్లా టప్పా కంపెనీకి ఇవ్వరు కదండి వాళ్ళు. సో కంపెనీ తాలూకా బ్యాక్గ్రౌండ్ ఒకసారి ఆలోచించండి సార్. పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. Next not only proprietary tools అండి, డెప్త్ ఫ్రీ కంపెనీ గుర్తుపెట్టుకోండి సార్, మన కంపెనీకి అప్పులు లేవు. సో కంపెనీ బ్యాక్గ్రౌండ్ గురించి నేను ఎందుకు ఇంత ఆలోచించమని చెప్తున్నానంటే, చాలా మంది పానిక్ అవుతున్నారండి. మైగ్రేషన్ పార్ట్ ఒక్కసారి ఒక అడుగు లేట్ అవడం వల్ల చాలా మంది పానిక్ అవుతున్నారు. అందుకని ఇంత పర్టికులర్ గా చెప్పడం జరుగుతుంది. అలాగా మన ఫౌండర్స్ తాలూకా డేటా ఉంది, ఆ డేటా మైగ్రేషన్ చేయాల్సి ఉంటుంది. అదే కాకుండా కస్టమర్స్ తాలూకా ఏదైతే డేటా ఉందో ఆ కస్టమర్స్ డేటా కూడా మైగ్రేట్ చేయాలండి. మనం అనుకుంటాం ఏముంది 1.4 మిలియనే కదా, ఇది మైగ్రేట్ చేయడానికి ఏముంది, మన 1.4 మిలియన్ తాలూకా డేటాయే కదా, మన ఏమున్నాయి అందులో, మన పిక్చర్స్ ఉన్నాయి, మన తాలూకా ఏవైతే మన మెయిల్స్ సంబంధించిన డేటా ఉంది కదా అనుకుంటాం. కాదండి, మన సిస్టమ్ వేరు, మన తాలూకా ఆ డిజైన్ అంతా కూడా ఏంటంటే ఇంటిగ్రేట్ చేయాలి. దాంతో పాటు న్యూ టూల్స్ ఏవైతే ఉన్నాయో ఆ టూల్స్ ఇంటిగ్రేట్ చేయాలి. వీటన్నిటితో పాటు మనం మైగ్రేట్ చేయాల్సిన పార్ట్ ఏంటంటే my wallet. My wallet అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఎవరెవరైతే వాళ్ళు వాళ్ళు మన ఒక ప్రజెంట్ సినారియో ప్రకారం ఏ విధంగా అయితే మనం రిఫరెన్స్ ఇవ్వడం జరిగిందో అఫిలియేట్ బిజినెస్, దాని ప్రకారం ఉన్న ఆ my wallet లో ఉండే subscriptions and also the commission whatever it may be, అవన్నీ కూడా మైగ్రేట్ చేయడం జరుగుతుంది. And also mainly the main important thing ఏంటంటే మన తాలూకా పే ఇన్ పే అవుట్కి సంబంధించిన విషయాలు కూడా మైగ్రేట్ అవ్వాలండి. పే ఇన్ అంటే ఏంటంటే మనకి ఏదైతే జనరేట్ చేసింది ఉందో అది కూడా మైగ్రేట్ అవ్వాలిగా. సో అంటే ఎన్ని సర్వర్స్ ఎంత మైగ్రేట్ చేయాలో ఒక్కసారి ఆలోచించండి సార్. అంటే దీనికోసం ఒక మైగ్రేషన్ పార్ట్ అని మనం ఆలోచిస్తే కనుక అది ఒక పెద్ద ఒక సెషన్, వేరే సెషన్లో ఒకసారి అసలు what is migration అనే దాంట్లో ఒకసారి మనం మాట్లాడుకుందామండి.